శుభకార్యములు ఆచరించినటువంటి వారు ఎవరైనా మరణిస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళవచ్చా, వెళ్ళి పరామర్శించవచ్చా? ఈ సందేహం చాలామందిలో ఉంటుంది. వివాహాలు, గృహప్రవేశాలు లేదా ఉపనయనాలు ఇలాంటి శుభకార్యాలు ఆచరించినటువంటి వారు అలాంటి ఆ ఏడాది ఎవరైనా తమ బంధువులు మరణిస్తే వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళడానికి చాలా సంశయిస్తూ ఉంటారు. కొంతమంది అలా వెళ్ళకూడదు అని కూడా చెప్తూ ఉంటారు. ఎంతవరకు న్యాయము, ఎంతవరకు ధర్మము అంటే, శుభకార్యాలు ఆచరించినప్పటికీ కూడా ఆ ఏడాదిలో ఎప్పుడైనా సరే బంధువులు ఎవరైనా మరణిస్తే ఖచ్చితంగా పరామర్శించడానికి వెళ్ళి తీరవలసిందే. ఇది ధర్మశాస్త్రం చెప్తున్న విషయం. మన సనాతన ధర్మము, మన హిందూ ధర్మము ఇలా శుభకార్యాలు ఆచరించినటువంటి వారు చావులకు వెళ్ళకూడదు అని చెప్పదు. ఇంత దుర్మార్గమైనటువంటి ఆలోచన మన ధర్మశాస్త్రాలు చేయవు. కనుక ఖచ్చితంగా ఇలా పరామర్శించడానికి వెళ్ళడం అనేటువంటిదే ధర్మం. ప్రతి ఒక్కరూ ఏదో ఒక కారణం చేత, ఏదో శుభకార్యం ఆచరించాము అని ఏదో ఒక కారణం పెట్టుకొని మరణించినటువంటి వారింటికి వెళ్లకుండా పోతే అప్పటికే వారు పాపం పుట్టెడు దుఃఖంలో ఉంటారు. అలాంటి వారు బంధువులు ఎవరూ రాలేదు అని ఇంకెంత కుమిలిపోతారో ఒకసారి ఆలోచించుకోండి. ఎలాంటి సందర్భంలో వెళ్ళకూడదు అనంటే, మనం శుభకార్యం ఆచరించిన సందర్భంలో కంకణం కట్టుకొని ఉంటాం. ఇలా కంకణం కట్టుకున్నటువంటి వారు ఆ కంకణం ఉన్నన్ని రోజులు ఇలాంటి వాటికి వెళ్ళకూడదు. ఇప్పుడు వివాహం ఉందనుకోండి, ఒక మూడు రోజులు కంకణం కట్టుకుంటారు. గృహప్రవేశం ఉంటే ఒక రెండు మూడు రోజులు కంకణం కట్టుకుంటారు. ఉపనయనం ఉంటే ఓ రెండు మూడు రోజులు కంకణం కట్టుకుంటారు. అలా కంకణం ఉన్నటువంటి సందర్భంలో మాత్రమే వెళ్ళకూడదు. అప్పటికీ కూడా కంకణం కట్టుకొని ఉన్నటువంటి కారణం చేత వెళ్ళలేకపోతున్నప్పుడు బంధువులకు ఫోన్ చేసి వీడియో కాల్లోనైనా కానీ ఫోన్లోనైనా కానీ వాళ్ళని ఖచ్చితంగా పరామర్శించాలి. ఇలాంటి సందర్భంలో ఇదిగో ఈ పరిస్థితుల్లో మేము ఉండడం కారణం చేత రాలేకపోతున్నామండి, ఈ కార్యం అయిన తర్వాత వెంటనే వచ్చి కలుస్తాము అని చెప్పాలి. అలాంటి వారికి బాసటగా నిలవాలి, వారికి ధైర్యం చెప్పాలి. కనుక వివాహము, శుభకార్యాలు ఏవైనా ఆచరించినటువంటి వారు ఇలా మరణించినటువంటి వారి ఇంటికి వెళ్ళి పరామర్శించడం అనేటువంటిది ఎంత మాత్రం కూడా తప్పు కానే కాదు. ఇలా ఎవరైనా తప్పు వెళ్ళకూడదు అనంటే వారు పాపాన్ని మూటగట్టుకున్నటువంటి వారు అవుతారు. వెళ్ళకుండా ఆగిపోయినటువంటి వారు కూడా పాపం చేసినటువంటి వారే అవుతారు.